అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. So hi friends, సాధారణంగా పార్టీల మధ్య గొడవలు ఉంటాయి. ఒకళ్ళ సింబల్ అంటే ఒకళ్ళకి పడదు, ఎక్కడైనా జరిగేది ఇదే. ఇప్పుడు సైకిల్ అంటే వైసీపీ వాళ్ళకి పడదు, ఫ్యాన్ అంటే టీడీపీ వాళ్ళకి పడదు, కామన్గా జరిగేది ఇదే. అయితే ఎలక్షన్ టైంలో వీళ్ళ సైకిల్ని వైసీపీ వాళ్ళు ధ్వంసం చేసి, వైసీపీ ఫ్యాన్ని టీడీపీ వాళ్ళు ధ్వంసం చేసినటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి. ఫ్యాన్ని బండికి కట్టుకొని టీడీపీ వాళ్ళు లాక్కెళ్ళారు, అలాగే సైకిల్ని బండికి కట్టుకొని వైసీపీ వాళ్ళు లాక్కెళ్ళారు. అలాంటి వీడియోస్ మనం చాలా చూసాం. అది పెద్ద కొత్త ఏం కాదు, వింత కూడా కాదు. ఇద్దరు ఆపోజిట్ కాబట్టి ఒకరంటే ఒకరికి పడదు, సో అలా చేశారు అనుకోవచ్చు. కానీ మైలవరం నియోజకవర్గంలో జోగి రమేష్ గారు వాళ్ళ అబ్బాయి మ్యారేజ్ రిసెప్షన్లో వైసీపీ కార్యకర్తలు చేసినటువంటి ఆ పని ఏదైతే ఉందో అది హర్షించదగిన విషయం కాదు, చాలా దారుణం. ఒక రకంగా చెప్పాలంటే జనాలంతా చీకొట్టే సిచ్యువేషన్. ఒక ఇద్దరు, ఒక 7-8 సంవత్సరాల బాబు సైకిల్ తీసుకొని వెళ్తుంటే అక్కడ ఆ మ్యారేజ్ రిసెప్షన్కి వచ్చినటువంటి ఆ వైసీపీ కార్యకర్తలు అవ్వచ్చు, వైసీపీకి చెందిన కొంతమంది వ్యక్తులు ఆ సైకిల్ని లాక్కొని, ఆ బాబు నాకు సైకిల్ ఇవ్వండి, నా సైకిల్ నాకు ఇవ్వండి అని ఏడుస్తున్నా సరే ఇవ్వకుండా ఆ సైకిల్ని లాక్కొని తీసుకొని ఇలా పైకి లేపి నేలకేసి కొట్టి మళ్ళీ కింద వేసి తొక్కి నానా ఆగం చేశారు ఆ సైకిల్ని. పార్టీలు పార్టీలన్నీ పీకేశారు. సైకిల్ మీద మీకు పగుంది, ఓకే, నేను కాదన్ను. ఎవరైనా సరే ఇప్పుడు సైకిల్ అంటే ఆపోజిట్ గుర్తు కాబట్టి దానివల్లే మీరు ఓడిపోయారనే బాధ, ఇంకోటి ఇంకోటి ఏదో ఉండొచ్చు, మీరు సైకిల్ని ధ్వంసం చేయాలనే ఆలోచన మీకు ఉంది, ఓకే. దానికోసం మీరు ఏ సైకిల్ కొనుక్కొచ్చుకోవాలి. ఒక 20,000 పెడితే సైకిల్ వస్తుంది, ఆ సైకిల్ని కొనుక్కొని మీకు ఏదైతే పగ ఉందో ఆ పగని ఆ సైకిల్ మీద తీర్చుకుంటే సరిపోయేది. అంతేగాని చిన్న పిల్లలు, ఒక 7-8 సంవత్సరాల పిల్లలు రోడ్డు మీద వెళ్తుంటే వాళ్ళ సైకిల్ లాక్కొని ధ్వంసం చేయడం తప్పు కదా. అంటే వాళ్ళు మీ వైసీపీకి చెందినటువంటి చిన్నపిల్లలు అయినా సరే, చిన్నపిల్లలకి పార్టీతో ఏం సంబంధం? వాళ్ళ ఎమోషన్ని మళ్ళీ మీరు తిరిగి తీసుకురాగలరా? సైకిల్ అంటే అందరికీ ఎంత ఎమోషనో మనకు తెలిసిన విషయమే. ప్రతి ఒక్కళ్ళకి సైకిల్ మీద ఒక ఎమోషన్ ఉంటుంది. చిన్నప్పుడు మనం సైకిల్ కొనమని పేరెంట్స్ని ఇబ్బంది పెట్టి సైకిల్ కొనిచ్చుకొని దాన్ని తీసుకొని స్కూల్కి వెళ్ళి కాలేజీకి వెళ్ళి ఆ సైకిల్ వేసుకొని హంగామా చేసిన రోజులు కూడా మనకు గుర్తున్నాయి. సైకిల్ని పెద్ద వాహనంలాగా ఫీల్ అయినటువంటి రోజులు కూడా మనకు తెలుసు 90s కిడ్స్కి. కానీ అదే సైకిల్ ఎమోషన్ని ఒక పిల్లాడి దగ్గర వద్దని ఏడుస్తున్నా, నా సైకిల్ నాకు ఇవ్వమని బాధపడుతున్నా వాడి దగ్గర సైకిల్ లాక్కుని ఆ సైకిల్ని ధ్వంసం చేశారు వైసీపీ కార్యకర్తలు. అంటే నేను ఇక్కడ ఇది వైసీపీయా టీడీపీయా అని చెప్పడానికి నేను ప్రయత్నం చేయట్లే. ఆ మ్యారేజ్ రిసెప్షన్కు వచ్చిన వాళ్ళు పూర్తిగా దాన్ని పార్టీ మీటింగ్లో మార్చేశారు. అది సెకండరీ, వాళ్ళ పర్సనల్, మనం మాట్లాడకూడదు. అలాగే అక్కడ జరుగుతున్నటువంటి రిసెప్షను దాన్ని వదిలేసి దాన్ని పూర్తిగా టీడీపీ ప్రభుత్వం మీద కక్ష సాధింపు చర్యగా మార్చేశారు. ఆ సైకిల్ని లాక్కోవడం, తొక్కడం అంటే టీడీపీ వాళ్ళు ఈ వైసీపీ వాళ్ళని సైకోలు, మీరు సైకో చేష్టలు చేస్తారు అనేవాళ్ళు. అలా ఎందుకు అంటారు అనే విషయం ఇది చూస్తే అర్థమవుతుంది. ఓహో, మేబీ వీళ్ళు విచక్షణ రహితంగా ప్రవర్తించడం, విలువలు మర్చిపోయి ఆగం చేయడం, చిన్నపిల్లల దగ్గర సైకిల్ లాక్కొని దాన్ని నాశనం చేయడం, ఇటువంటి చర్యలు చూసినప్పుడు మేబీ టీడీపీ వాళ్ళు వైసీపీ వాళ్ళని అందుకే సైకో అని పేరు పెట్టారేమో అనిపిస్తుంది. సైకో పార్టీ మీరు, సైకో కార్యకర్తలని కొంతమంది అంటూ ఉంటారు. అందుకే ఇలాంటి పరిస్థితులు చూసినప్పుడు ఒకవేళ అది నిజమేమో అనిపిస్తుంది. నిజంగా ఆ పిల్లాడు ఏడుస్తుంటే ఆ సైకిల్ లాక్కోవటం చాలా బాధాకరమైన విషయం. అక్కడున్న కార్యకర్తలు, వైసీపీ టీం ఒక సైకిల్ తెచ్చి ఒక సైకిల్ కొని ఆ సైకిల్ని ధ్వంసం చేసే శక్తి లేక ఈ బాబు దగ్గర సైకిల్ నాశనం చేశారా అన్నట్లుగా కూడా ఉన్నాయి పరిస్థితులు. చాలామంది ఇదే విషయాన్ని హెచ్చరిస్తున్నారు. ఆ పార్టీలో ఉన్న చాలామంది కార్యకర్తలు ఇలాంటి కార్యకలాపాలకే పాల్పడుతూ ఉంటారు అని చెప్పి చాలామంది ఆరోపిస్తూ ఉన్నారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. నేనైతే నాకు ఇది అనిపించింది, అందుకే నేను మీతో చెప్తున్నాను. మీకేమనిపించిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.